హలో,
చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు?
టీవీలో వస్తుంది కదా.
వస్తుందండి.
ఆయన చేసే పని ఏందో సమస్యలు 6 గ్యారంటీలు చేయమని చక్కగా. ఇవన్నీ పేర్లు మార్చుడు అవసరమా మేడం దానికి?
మీలాంటి వాళ్ళు మరి అందరు telangana ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ తెలిస్తే, తెలియపరిస్తే ఆయన కూడా అర్థమవుతుంది. telangana రాష్ట్ర ముఖ్యమంత్రికి మనం ఇప్పుడు మార్చాలా వద్దా, ఈ మార్పు అవసరమా, మనకు పరిపాలన అవసరమా అనేది ఆయనకు అర్థమవుతుంది.
వాడు చేసే గ్యారంటీ లేదో చేయమను. ఇవన్నీ పేర్లు పెట్టుకొని వానికి చేసుడు అవసరమా? వాడిని 6 గ్యారంటీలు ఇచ్చి ఇవన్నీ మారుమను వద్దట్లే. ఇప్పుడు మళ్ళీ మనకు బీఆర్ఎస్ వస్తే మళ్ళీ మా సీఎం కూడా మారుస్తే అవి ఉల్టపల్ట కావా?
అదే కదా, ఇట్లా మార్చుకుంటూ పోతే ప్రభుత్వాలు మారినప్పుడల్లా కూడా అన్ని కూడా అధికారిక చిహ్నాలు, రాజముద్రలు, నా మాటే శాస్త్రం అనుకుంటూ మార్చుకుంటూ పోతే అసలు ప్రజల ఒపీనియన్ ఏంటి? ఓట్లేసి గెలిపించుకున్న వాళ్ళకి ఏం ప్రయారిటీ లేదా?
అక్కడ అక్కడ రైతులకు విత్తనాలు ఇస్తలేడు, అవన్నీ అవసరమా వానికి?
వాళ్ళ ఒపీనియన్ తీసుకోవాల్సి. అవును,
దాన్ని సరిగా చేయమను, చేసి మారుమను వద్దట్లేము. అవి ఆడనే పెట్టి వాడు ఇవన్నీ మార్చుడు అవసరమా వానికి?
కనీసం మీలాంటి వాళ్ళు మాట్లాడితే అప్పుడన్నా వాళ్ళకి తెలివి వస్తుందేమో అనేసి మా ప్రయత్నం కూడా. కనీసం కొంచెమన్నా అరే మనం దీని మీద కాదు పరిపాలన మీద దృష్టి పెట్టాలన్నా కొంచెం అవగాహన వస్తుందేమో మరి.
అదే మేడం, ఈసారి మా టిఆర్ఎస్ వస్తే కొంచెం మెజారిటీ, ఇప్పుడు 4 తారీఖు తర్వాత వాళ్ళు మెజారిటీ చూపిస్తారు.
Thank you so much అండి, మీ అభిప్రాయం తెలియజేస్తారు. మనకు కాల్ చేసే వాళ్ళు ఒకటే చెప్తారు, పరిపాలన పైన దృష్టి పెట్టండి. ఆల్రెడీ రైతులు పాపం చాలా జిల్లాల్లో చూసినాం కదా, పొద్దున పోయి 4 గంటల కానించి రాత్రింబవళ్ళు అడుండి చెప్పులు లైన్లో పెట్టుకొని, సో వాళ్ళు క్యూలలో ఉండి వాళ్ళు ఎండకు వానకి అక్కడ ఉండి విత్తనాల కోసము మందుల కోసము వాళ్ళు ఉంటుంటే వీళ్ళేమో మంచిగా ఏసీలలో కూర్చొని అటువైపు కీరవాణి బృందాన్ని పిలుచుకొని ఏదో కోరసులట, సింగర్స్ అట. ఇప్పుడు ఆ పాటకేం చెదలు పట్టిందా? గూగుల్లో కొడితే ఏడగొట్టిన telangana రాష్ట్ర గీతం అనే కదా ఇక్కడ వస్తున్నది. ఇంతకు మించి ఏం కావాలి ఎవరికైనా?